రేపే నిర్జల ఏకాదశి, అందులో శుక్రవారం ఎంతో పవిత్రమైనటువంటి రోజు, ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదండి. అందువలన ఇంతటి అద్భుతమైనటువంటి రోజును మీరు ఇంటికి ఈ 2 వస్తువులు కనుక తీసుకొచ్చుకుంటే చాలండి. ఆ వస్తువుల రూపంలో ఆ లక్ష్మీదేవి మీ ఇంటిలోకి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. అందువలన తప్పనిసరిగా అందరికీ కూడా చాలా సామాన్యమైనటువంటి వస్తువులు, చాలా తక్కువ ఖర్చులో ఉండేటువంటి వస్తువులు, అందరికీ దొరికేటువంటి 2 వస్తువులను మీరు తీసుకొచ్చుకోవటం వలన ఏంటంటే మీ చూడు తిరిగి లక్షలు కాదు కోట్లు సంపాదించేటువంటి అద్భుతమైనటువంటి యోగంగా ఈరోజు చెప్పుకోవచ్చు. అది ఏంటండి అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. మీరు స్కిప్ చేయకోకుండా వీడియోని చివరి వరకు చూడండి. అండ్ మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియోని మీ నచ్చినట్లయితే లైక్ చేయండి. శుక్రవారం నిర్జల ఏకాదశి. నిర్జల ఏకాదశి అంటే ఏంటండి అంటే జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి ఏకాదశిని నిర్జల ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి ఎంతో పవిత్రమైనటువంటిది, ఎంతో శక్తివంతమైనటువంటిది. ఈ పవిత్రమైనటువంటి ఏకాదశి మనకి సనాతన ధర్మం ప్రకారం 24 ఏకాదశులు వస్తాయి సంవత్సరానికి. మనకు మాఘమాసం కానీ అధిక మాసం కానీ అధిక మాసం వస్తే 24 కానీ 26గా మారుతాయండి. ఏ ఏకాదశికి ఉండేటువంటి ప్రత్యేకత ఆ ఏకాదశికి అయితే ఉంటుందండి. కానీ అన్నింటిలో కూడా శక్తివంతమైనటువంటి ఏకాదశి ఏంటండి అంటే ఈ నిర్జల ఏకాదశి అండి. ఈ నిర్జల ఏకాదశి రోజున మీరు కఠిన ఉపవాసం అంటే కనీసం నీటిని కూడా తాగకుండా మీరు ఉపవాసం గనక చేసినట్లయితే ఈ 24 ఏకాదశులు అంటే సంవత్సరంలో వచ్చేటువంటి 24 ఏకాదశుల్లో మీరు ఉపవాసం ఉండి లక్ష్మీనారాయణుడి యొక్క వ్రతం ఆచరిస్తే ఎలాంటి పుణ్యఫలితం కలుగుతుందో అంతటి పుణ్య ఫలితాన్ని ఈ రోజున మీకు కలుగుతుందండి. అంత శక్తివంతమైనటువంటి రోజు ఈరోజు కాబట్టి సంవత్సరం మొత్తం కూడా మనం ఉపవాసం చేసినటువంటి పుణ్యం సంవత్సరం అంతా కూడా మనకి డబ్బు పరంగా ఎలాంటి లోటు లేకుండా, సమస్య లేకుండా ఉండడానికి ఇది మంచి శుభఫలితం అని చెప్పవచ్చు. అయితే మరి ఉపవాసం ఎలా ఉండాలి అంటే ఉపవాసం చేయగలిగినటువంటి శక్తి ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే చెయ్యండి. 12 ఏళ్ల లోపలని కానివ్వండి, 60 ఏళ్ళు దాటిన వృద్ధులు కానివ్వండి, లేదా అనారోగ్య సమస్యలతో ఉన్నటువంటి వాళ్ళు కానివ్వండి, ఇలాంటి వాళ్ళు చెయ్యకండి. మాకు అంత శక్తి ఉంది, మేం చేయగలం, పరిపూర్ణ ఆరోగ్యంగా మేం ఉన్నాం అనుకున్నటువంటి వాళ్ళు మాత్రమే ఈ ఉపవాసం ఆచరించండి. లేదు మేము ఉపవాసం చేయలేము అనుకున్నటువంటి వాళ్ళు ఇలా చేస్తే మీకు కూడా ఉపవాసం చేసినటువంటి పుణ్య ఫలితం అయితే దక్కుతుంది. మనకి శాస్త్రాలలో చెప్పిన దాని ప్రకారం భీమసేనుడు ఉపవాసం చేయలేక, అంటే భీమసేనుడు తిండిని ఎంతగానో ఇష్టపడుతుంటారండి, ఎప్పుడూ ఏదో ఒకటి తింటూనే ఉంటారు. అలాంటి భీమసేనునికి ఇంటిలో వచ్చేటప్పటికి ద్రౌపది భీమసేనుని యొక్క తల్లి తల్లి అండ్ అన్న వీళ్ళందరూ చెప్తూ ఉండేవాళ్ళు, ఈ 24 ఏకాదశిలో ఉపవాసం చేస్తే చాలా మంచిది, పుణ్యం వస్తుంది, నువ్వు ఉపవాసం చెయ్యి, ఆ ఉపవాసం చేయడం వలన మంచి జరుగుతుంది అని చెబితే ఆ భీమసేనుడు ఉపవాసం చేసే శక్తి నాకు లేదు, నేను కాసేపు కూడా ఏం తినలేకుండా ఉండలేను, నాకు భోజనము ఆహారం అంటే చాలా ఇష్టం కదా, నాకు విపరీతమైనటువంటి ఆకలి, మరి నేను ఒక్కరోజు కూడా ఉండలేనే, నా వల్ల కాదే, ఏం చెయ్యాలి అని చెప్పి భీమసేనునికి సందేహం కలిగి వ్యాస మహర్షి దగ్గరకు వెళ్ళడం జరుగుతుంది. వ్యాస మహర్షి దగ్గరికి వెళ్ళినప్పుడు, అవో దేవా, నేను నా తల్లి అన్న ఇలా అందరూ కూడా నన్ను ఉపవాసం చేయమని చెబుతున్నారు ఏకాదశి రోజున, కానీ నాకు నా వల్ల కావట్లేదు, నేను ఏం చేయలేకపోతున్నాను, నాకు అంత శక్తి లేదు, ఎందుకంటే నేను ఆహారం అమితంగా ఇష్టపడతాను, నాకు అది ఆకలి ఎక్కువ, తిండి బండారం చూడగానే నాకు కావాలనిపిస్తుంది, మరి నాకు పుణ్యం ఎలా వస్తుంది, దానికి పరిహారంగా ఏదో ఒకటి చెప్పండి అని చెప్పేసి వ్యాస మహర్షిని భీమసేనుడు అడిగినప్పుడు వ్యాస మహర్షి తన దివ్య దృష్టితో ఆలోచించి చెప్పినటువంటి విషయం ఏంటంటే, భీమసేన, నీకు పుణ్యం కావాలి, ఆహారం లేకుండా ఉండలేం కాబట్టి నువ్వు ఈ నిర్జల ఏకాదశి ఒక్కరోజు నువ్వు కనీసం నీటిని కూడా తాగకుండా ఉపవాసం చేసినట్లయితే 24 ఏకాదశులు ఉపవాసం చేసినటువంటి పుణ్య ఫలితాన్ని నీకు కలుగుతుంది. కాబట్టి ఇలా చేస్తే సరిపోతుంది. ఈ నిర్జల ఏకాదశి అంటే నిర్జల అంటే ఇక్కడ జలం, వాటర్ కూడా తీసుకోకోకుండా నీటిని కూడా తాగకుండా ఉపవాసం చేసి వ్రతాన్ని ఆచరించడం అండి ఆ లక్ష్మీనారాయణుడికి అని అర్థం. అలా చేస్తే పుణ్యం కలుగుతుందని చెప్పి వ్యాస మహర్షి చెప్పినప్పుడు ఇక భీమసేనుడు కూడా సరే అని చెప్పి అలా చెప్పడం జరుగుతుందండి. అలా మొదలుపెట్టి పుణ్యం సంపాదించుకుంటారు. అలా ఇంత గొప్పగా మనకి శాస్త్రాలు అయితే చెప్పడం జరుగుతుంది కాబట్టి కటిక ఉపవాసం ఉండలేము, మా వల్ల కాదు అని చెప్పి అనుకునేటువంటి వాళ్ళు పాలు పళ్ళు పలహారాలు తీసుకొని ఉపవాస దీక్షనైతే ఆచరించవచ్చండి. లేదండి అంటే ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి మంత్రాన్ని కానీ, ఓం లక్ష్మీనారాయణాయ నమో నమః అనే మంత్రాన్ని కానీ మీరు జపించినట్లయితే మీకు పుణ్య ఫలితం అయితే దక్కుతుందండి. అదేవిధంగా తులసి కోట దగ్గర కూడా ఆవు నేతితో దీపాన్ని వెలిగించడం వల్ల మీకు అంతటి పుణ్యం కలుగుతుంది. ఆవు నేతితో దీపాన్ని వెలిగించి 11 సార్లు ప్రదక్షిణం చేయాలి. అలా చేయడం వలన కూడా మీకు మంచి ఫలితం కలుగుతుంది. ఇంకా ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం కూడా మంచి శుభ ఫలితం కలుగుతుంది. మీకు శక్తి ఉంటే ఎవరికైనా సరే పళ్ళను, వాటిని దాన వస్త్రాలను కానీ దానం చేయగలిగే స్తోమత ఉంటే అంతటి పుణ్య ఫలితం మీకు కలుగుతుందండి, మీ శక్తి తగ్గట్లుగా. ఇట్లా చేయడం వలన కూడా మీకు మంచి అదృష్టం, ఐశ్వర్యం అనేవి దక్కుతాయి. కాబట్టి ఇట్లా చేసి చేసుకోవచ్చు, ఇబ్బంది అనేది లేదు. ఇక ఈ రోజున మీరు ఏం చేస్తారండి అంటే చక్కగా ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని గుమ్మం బయట చక్కగా అందంగా నీటితో శుభ్రం చేసుకుని ముగ్గులు వేసుకుని పసుపు కుంకుమలు చల్లుకొని అదేవిధంగా గడపకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరణ చేసుకుని ముగ్గులు వేసుకుని అదేవిధంగా అందరూ కూడా స్నానాది కార్యక్రమాలు చేసుకోండి. స్నానం చేయటం వలన చాలా రకాల దరిద్రాలు కూడా తొలగిపోతాయి. తలంటు స్నానం చేయకూడదు, తల మీద నీళ్లు పోసుకోవాలి. తలంటు స్నానం ముందు రోజే చేయాలి. ఈ రోజున తల మీద ఒట్టి నీటిని మాత్రమే మామూలు నీటితో చేయాలి. షాంపూ రుద్దుకోకుండా తల స్నానం అనేది ఆచరించాలి. ఈ నియమాలు అయితే గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈరోజు ప్రత్యేకంగా లక్ష్మీనారాయణులు ఇద్దరూ కూడా కలిసి ఉన్నటువంటి పటానికి పూజ చేయటం అనేది ఆచారము. లక్ష్మీదేవికి ఒక్క పటానికే కాదు, లక్ష్మీనారాయణులు ఇరువురు కలిసి ఉన్నటువంటి ఫోటోకు పూజ చేసి గంధం కుంకుమలతో లేక చందనము కుంకుమలతో అందంగా అలంకరించుకుని మీరు దీపారాధన చేసుకోవడం వలన మంచి జరుగుతుందండి. అంతే, దీపారాధన వచ్చేటప్పటికి మీరు ఆ ప్రమిదలు తమలపాకు మీద కానీ లేకపోతే మందార ఆకు మీద కానీ ప్రమిదలు పెట్టేసి మీరు ఆవు నెతితో కానీ నువ్వుల నూనెతో కానీ పసుపు రంగు ఒత్తులు వేసి దీపారాధన చేయండి. అదేవిధంగా నైవేద్యంగా వచ్చేటప్పటికి పొంగలి లేకపో వడపప్పు పానకము ఇలాంటివి ఉంటే మీరు వాటిని నైవేద్యంగా పెట్టండి. లేదండి మేము చేయలేమంటే బెల్లం ముక్కనైనా పెట్టండి. ఆ నైవేద్యాలతో తులసిని సమర్పించితే చాలా మంచిది. ఈరోజు లక్ష్మీనారాయణ శివపార్వతులకు కూడా ప్రీతికరమైనటువంటి రోజండి. కాబట్టి తులసి మాల కూడా మీరు సమర్పించవచ్చు. అలానే పూజలో కూడా మీరు తులసి దళాలను సమర్పించవచ్చు. అలా చేయడం వలన మీకు ఎంతో పుణ్యం అయితే కలుగుతుందండి. ఈరోజు చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఇల్లు తుడిచేటువంటి నీటిలో కాస్త కళ్ళు ఉప్పు వేసుకొని తుడుచుకోండి. అన్ని నియమాలను ఆచరించుకుంటూ అదేవిధంగా స్నానం చేసిన తర్వాత కూడా పసుపు రంగు దుస్తులను ధరిస్తూ నలుపు అనేది అసలు తగలకుండా చూసుకోండి. ఇట్లాంటి నియమాలను ఆచరిస్తూ చక్కగా మీరు ఈ దీపారాధనను అయితే చేయాలి. అలానే మాంసాహారాన్ని కూడా అస్సలు వండకూడదు, తినకూడదండి. ఇంకా ఏంటండి అంటే మీరు ఆ లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి రావి ఆకు మీద దీపాన్ని వెలిగించవచ్చు. అదేవిధంగా మందార పుష్పాలతో కూడా అలంకరణ చేసుకుని దీపధూప నైవేద్యాలతో ఆ లక్ష్మీనారాయణకు కనుక మీరు పూజించారనుకోండి, కోటి జన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. అంతేకాకుండా లక్ష్మీనారాయణ జపించి అష్టాక్షర మంత్రాన్ని జపిస్తే ఎంతో పుణ్య ఫలితం కలుగుతుంది. అన్ని పుణ్యనదుల్లో స్నానం చేసినటువంటి ఫలితం కలుగుతుందండి. ఇంకా ఈరోజు విష్ణు సహస్రనామాన్ని, గోవిందనామాన్ని చదువుకోవడం అనేది చాలా విశిష్టమండి. ఇలాంటి నియమాలను ఆచరించుకుంటూ చేయడం వలన ఏంటంటే 24 ఏకాదశుల్లో చేసినటువంటి పుణ్య ఫలితం అయితే కలుగుతుంది. కాబట్టి మీకు శక్తి ఉంటే నీటిని కూడా తాగకోకుండా ఉపవాసం చేసే ప్రయత్నాన్ని చేయండి.
మీ మీ ఇష్టాన్ని బట్టి. ఇక ఈరోజు మీరు తెచ్చుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి 2 వస్తువులు ఏంటండి అంటే, ఈ 2 వస్తువులు వచ్చేటప్పటికి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటివి. ఈ వస్తువులు తీసుకోవడం వలన లక్ష్మీదేవి ఇంట్లోకి కోట్ల రూపాయలతో వచ్చి పెడుతుందండి. ఎందుకంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి వస్తువులు. అందులో మొట్టమొదటిది వచ్చి కల్లు ఉప్పు, ఉప్పు ప్యాకెట్ అండి. ఇది మనం ఎప్పుడూ కూడా చెప్పుకుంటూనే ఉంటాం. ఎందుకండి అంటే ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. ఉప్పు అంటే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి అంటే ఉప్పు. ఉప్పులో స్థిర నివాసం ఉంటుంది, సముద్ర గర్భం నుంచి పుడుతుంది. కాబట్టి అలాంటి ఉప్పును చిన్న ప్యాకెట్ అయినా సరే తీసుకొచ్చుకొని మీరు చక్కగా పూజ చేసుకోండి. ఆ పూజలో పెట్టుకొని తర్వాత ఆ ఉప్పును చక్కగా వంటల్లో యూజ్ చేసుకోవచ్చు, పరిహారపరంగా యూజ్ చేసుకోవచ్చు. ఇట్లా చేయడం వలన మీకు ముందు దోషాలన్నీ కూడా తొలగిపోయి చెడు, ఇంటిలో ఉన్నటువంటి చెడు అంతా కూడా బయటకు వెళ్ళిపోవడానికి జరుగుతుంది. మంచి వస్తువులు ఉన్నప్పుడు చెడు పారిపోతుంది. అలా అవి తెచ్చుకున్నప్పుడు ఇంటిలో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి భయపడి బయటకు వెళ్ళిపోతుందండి. ఎందుకంటే ఆ ఉప్పు రూపంలో లక్ష్మీదేవి వస్తుంది కాబట్టి. లక్ష్మీదేవిని చూస్తే జ్యేష్ఠాదేవి ఉండదు. కాబట్టి ఉప్పు ప్యాకెట్ను తీసుకొచ్చుకోండి. ఉప్పు ప్యాకెట్ తీసుకొచ్చుకున్న తర్వాత మీరు పూజ చేస్తే ఆ పూజలు ఉప్పు ప్యాకెట్ను కాసేపు ఉంచి తర్వాత మీరు యూజ్ చేసుకోవచ్చు. ఎంతో శక్తివంతంగా మారుతుంది. ఇక రెండవ వస్తువు బెల్లం. బెల్లం కూడా తీపి పదార్థము, చాలా శుద్ధి అయినటువంటి పదార్థం అండి. బెల్లాన్ని మీరు తీసుకొచ్చుకోవడం వలన ఏంటండి అంటే మీకు అప్పుల బాధలు, రుణ బాధలు ఏవి ఉన్నా సరే తీరిపోయి మీరు ఏదైనా కొనుగోలు చేయాలనుకున్నా, మంచిగా ఇల్లు కట్టుకోవాలన్నా, మంచిగా ఎదగాలి అన్నా సరే ఈ బెల్లం అనేది తీపి పదార్థం. శుభవార్తలు వినడానికి, ఆ రూపంలో ఆ తల్లి మన ఇంటి రూపంలో అడుగు పెట్టడానికి, మనల్ని ఆశీర్వదించడానికి ఈ బెల్లం అనేది బాగా యూజ్ అవుతుందండి. కాబట్టి మీరంతా ఒక పావు కేజీ లేదా అంత బెల్లాన్నైనా సరే ఆ రోజు తెచ్చుకోండి. తెచ్చుకున్న రోజున ఇంట్లో పూజ చేసుకొని నైవేద్యంగా పానకంలో వేసుకోవచ్చు. అలానే అదే ఇంట్లో ప్రసాదంగా ఏం చేసుకున్నా సరే పెట్టుకోవచ్చు, చేసుకోవచ్చు అండి. అలా చేస్తే ఇబ్బంది ఏం లేదు. కొబ్బరికాయ కూడా కొట్టుకొని చేసుకోవచ్చు. ఇట్లా చేయడం వలన ఐశ్వర్య ప్రాప్తి అయితే కలుగుతుందండి. ఇక మూడవ వస్తువు యాలకులు. యాలకులు లక్ష్మీదేవి రూపాలు. యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయి. యాలకులకి అలానే డబ్బుకి చాలా దగ్గర సంబంధం ఉంది. ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి యాలకులు ఇంటికి తెచ్చుకోవడం వలన ఆ రూపంలో డబ్బు ఆకర్షణ అనేది విపరీతంగా కలుగుతుంది. ఆ యాలకులు కూడా తీసుకొచ్చుకొని మీరు పూజలో పెట్టుకొని ఆ యాలకులను మీరు జేబులో కానీ పర్సులో కానీ ఇలా పెట్టుకోవడం వలన ఏంటంటే మీకు ధనాకర్షణ అనేది బాగా కలుగుతుంది. బీరువాలో కూడా పెట్టుకోవచ్చండి. యాలకులు ఎక్కడ ఉంటాయో అక్కడ ఆకర్షణ శక్తి అయితే పెరుగుతుంది. ఏంటంటే ధనాన్ని ఆకర్షిస్తాయి. కాబట్టి చక్కగా చిన్న యాలకుల ప్యాకెట్ తెచ్చుకోండి. ఇక నాలుగవ వస్తువు పసుపు ప్యాకెట్. పసుపు మంగళకరమైంది, శక్తివంతమైంది, శుభప్రదమైంది. పసుపు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ముత్తైదువు గుర్తుగా పసుపు చెప్పుకుంటుంటాం కదా. ఆరోగ్యపరంగా కూడా పసుపు అనేది చాలా మంచిది, యాంటీబయాటిక్. చక్కగా మీరు పూజ చేసేటప్పుడు ఆడవాళ్ళు పసుపు రాసుకొని పూజ చేస్తే మీరు చేసేటువంటి పూజ దైవానికి చెందుతుంది, 100% ఫలితం వస్తుంది. కాబట్టి మీరు పసుపు ప్యాకెట్నైనా సరే తెచ్చుకొని వీటిని కూడా దేవుడి దగ్గర పూజ చేసుకున్నప్పుడు ఆ లక్ష్మీనారాయణ ఫోటో ముందు ఉంచుకున్నట్లయితే ఇవన్నీ కూడా శక్తివంతంగా మారుతాయి. మీరు వీటిని తర్వాత వంటల్లో యూజ్ చేసుకోవచ్చు, పరిహారాలకి యూజ్ చేసుకోవచ్చు. రెట్టింపు ఫలితాలు ఇవ్వడానికి, భర్త సంపాదన రెట్టింపు అవ్వడానికి, అప్పుల బాధలు తీరడానికి, అలానే ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. అందులోనూ మనం నాలుగు మీకు అవసరమైతే ఈ నాలుగు తెచ్చుకోండి, లేకపోతే మీ అవసరాన్ని బట్టి ఏదైనా సరే ఒక 2 వస్తువులు తెచ్చుకున్నా సరిపోతుంది. ఎందుకండి అంటే ఇవన్నీ కూడా ఎంతో శక్తివంతమైనవి. ఆ లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి కూడా చాలా ఇష్టమైనటువంటివి. ఇవి వస్తువుల రూపంలో ఆ తల్లి మీ ఇంట్లోనికి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. కాబట్టి తప్పకుండా ఇలా చేయండి. ఇదండి, అర్థమైంది కదా ఏం తెచ్చుకోవాలన్నది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.